Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సోషల్కి సంబంధించి సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు సెకండ్ చాప్టర్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా చాలా చక్కగా చూసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, ఈ క్రింది వాటిలో నాటకీకరణలో భాగం కానిది ఏది? ఏ ఫస్ట్ వన్ నాటకం, సెకండ్ వన్ పాటలు, థర్డ్ వన్ ఏకపాత్రాభినయం, ఫోర్త్ వన్ తోలుబొమ్మలాట. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పాటలు. నాటకీకరణలో భాగం కానిది పాటలు. మరి నాటకీకరణలో భాగమైనవి ఏంటేంటి? నాటకము, ఏకపాత్రాభినయము, తోలుబొమ్మలాట. ఈ మూడు కూడా నాటకీకరణలో భాగాలే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో తోలుబొమ్మలాట ఉపయోగం ఏంటి? ఫస్ట్ వన్ ఆచార వ్యవహారాలు, వస్త్రధారణ మొదలైనవి బోధించుట. సెకండ్ వన్ వీటి ద్వారా పాఠ్యాంశాలను తేలికగా క్లుప్తంగా వివరించుట. థర్డ్ వన్ ప్రాథమిక స్థాయి వారికి ఆసక్తి, ఏకాగ్రత కలుగును. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ. తోలుబొమ్మలాట ఉపయోగం ఏంటేంటి? ఆచార వ్యవహారాలు, వస్త్రధారణ మొదలైనవి బోధించుట, అలాగే వీటి ద్వారా పాఠ్యాంశాలను తేలికగా క్లుప్తంగా వివరించుట. థర్డ్ వన్ ప్రాథమిక స్థాయి వారికి ఆసక్తి, ఏకాగ్రత కలుగును. ఇవన్నీ కూడా మనకి సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, మాధ్యమిక ఉన్నత దశలలో వర్తమాన వ్యవహారాలు తెలుసుకోవడానికి తోడ్పడేవి ఏవి? First one video games, second one పద్యాలు, థర్డ్ వన్ క్విజ్లు, fourth one board games. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, క్విజ్లు. మాధ్యమిక ఉన్నత దశలో వర్తమాన వ్యవహారాలు తెలుసుకోవడానికి తోడ్పడేవి క్విజ్లు అండి. నెక్స్ట్ క్వశ్చన్, భౌగోళిక శాస్త్ర విషయాలను అభ్యసించడానికి తోడ్పడినవి? First one video games, second one పద్యాలు, థర్డ్ వన్ క్విజ్లు, fourth one board games. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, board games. భౌగోళిక శాస్త్ర విషయాలను అభ్యసించడానికి తోడ్పడేవి బోర్డ్ గేమ్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్రకు సంబంధించి ఆది మానవుడు, అతని పరిణామక్రమం, చారిత్రక యుగాల విభజన, నాగరికతలు, వాటి ప్రాధాన్యత మొదలైన అంశాలను ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు వివరించడానికి తోడ్పడే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ అన్వేషణ, సెకండ్ వన్ ప్రకల్పన, థర్డ్ వన్ కథ, ఫోర్త్ వన్ సమస్య పరిష్కార. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, కథ. చరిత్రకు సంబంధించి ఆది మానవుడు, అతని పరిణామ క్రమం, చారిత్రక యుగాల విభజన, నాగరికతలు, వాటి ప్రాధాన్యత మొదలైన అంశాలను ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు వివరించడానికి తోడ్పడే పద్ధతి కథా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఫస్ట్ వన్ ప్రాథమిక స్థాయిలో చరిత్ర కథా పద్ధతి, సెకండ్ వన్ మాధ్యమిక స్థాయిలో చరిత్ర ఉపన్యాస చర్చా పద్ధతి, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతి రూపాంతరం కథా పద్ధతి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. మరి అన్నీ కూడా సరైనవే, సరికానివి ఏటి లేవు. సో సరైనవి ఏంటేంటి? ప్రాథమిక స్థాయిలో చరిత్ర కథా పద్ధతి, మాధ్యమిక స్థాయిలో చరిత్ర ఉపన్యాస చర్చా పద్ధతి, ఉపన్యాస పద్ధతి రూపాంతరం కథా పద్ధతి. ఓకేనా? సో ఇవి మనకి సరైన సమాధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కథా పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? ఫస్ట్ వన్ ఆసక్తి ఏకాగ్రత కలుగును, సెకండ్ వన్ కాల్పనిక శక్తి లేదా ఊహాశక్తి కలుగును, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతి యొక్క రూపాంతరం, ఫోర్త్ వన్ ఉన్నత కళాశాల స్థాయి వారికి తోడ్పడును. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer. కాదండి, ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్. చూసుకోండి మరొకసారి, ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్. కథా పద్ధతికి సంబంధించి సరికానిది ఉన్నత కళాశాల స్థాయి వారికి తోడ్పడిన అనేది కాదు. ఫస్ట్ వన్ ఆసక్తి లేదా ఏకాగ్రత కలుగుతుంది. కథా పద్ధతి వల్ల పిల్లలకి ఆసక్తి ఏకాగ్రత కలుగుతుంది. అలాగే కాల్పనిక శక్తి లేదా ఊహాశక్తి కలుగుతుంది. అలాగే ఉపన్యాస పద్ధతి యొక్క రూపాంతరం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలోని పిల్లలకు గొప్ప వారి జీవిత చరిత్రలు, ప్రముఖ రాజులు, వారి పరిపాలనా విధానాలు అంటే అశోకుడు, హర్షవర్ధనుడు, అక్బర్, షాజహాన్, ఝాన్సీ లక్ష్మీబాయి మొదలైన వారిని గురించి బోధనకు తోడ్పడినది ఏది? ఫస్ట్ వన్ ప్రకల్పన, సెకండ్ వన్ కథ, థర్డ్ వన్ సమస్య పరిష్కార, ఫోర్త్ వన్ అన్వేషణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, కథా పద్ధతి. ప్రాథమిక స్థాయిలోని పిల్లలకు గొప్పవారి జీవిత చరిత్రలు, ప్రముఖ రాజులు, వారి పరిపాలనా విధానాలు అంటే అశోకుడు, హర్షవర్ధనుడు, అక్బర్, షాజహాన్, ఝాన్సీ లక్ష్మీబాయి మొదలైన వారిని గురించి బోధనకు తోడ్పడినది కథా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కథా పద్ధతికి చెందని అంశం ఏది? ఫస్ట్ వన్ కథలో పాత్రను తనకు అన్వయించుకోవాలి. అలాగే సెకండ్ వన్ కంఠస్వరంలో మార్పులు, ముఖ కవళికలలో మార్పులను పాటించాలి. థర్డ్ వన్ చరిత్ర, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం, భూగోళం మొదలైన అన్ని అంశాలను బోధించవచ్చు. ఫోర్త్ వన్ కథను ఒక క్రమ పద్ధతిలో బోధించాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. చరిత్ర, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం, భూగోళం మొదలైన అన్ని అంశాలను బోధించవచ్చు. కథా పద్ధతికి చెందని అంశం వచ్చేసరికి ఇది చరిత్రకు, అర్థశాస్త్రము, పౌరశాస్త్రం మొదలైన అన్ని అంశాలు బోధించవచ్చు అనేది కాదు. మరి ఏంటేంటి అయినవి? కథను ఒక క్రమ పద్ధతిలో బోధించాలి. అలాగే కంఠస్వరంలో మార్పులు, ముఖ కవళికలలో మార్పులను పాటించాలి. అలాగే కథలో పాత్రకు తనకు అన్వయించుకోవాలి. ఇది మనకి కథా పద్ధతికి చెందినటువంటి అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక విషయాన్ని ప్రత్యేక దృష్టితో చూడడం. ఫస్ట్ వన్ సేకరణ, సెకండ్ వన్ పరిశీలన, థర్డ్ వన్ పర్యటన, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పరిశీలన. ఏదైనా ఒక విషయాన్ని ప్రత్యేక దృష్టితో చూడడం అనేది పరిశీలన అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలన వలన కలిగే లాభాలు ఏంటి? ఫస్ట్ వన్ విద్యార్థులలో ఆసక్తి లేదా ఆనందం కలుగుట, సెకండ్ వన్ విద్యార్థులలో ప్రత్యక్ష అనుభవము, థర్డ్ వన్ విద్యార్థులలో విషయావగాహన ఏర్పడుతుంది, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, అన్నీ కూడా. పరిశీలన వలన కలిగే లాభాలు విద్యార్థుల్లో ఆసక్తి లేదా ఆనందం కలుగుతుంది, విద్యార్థులలో ప్రత్యక్షానుభవం కలుగుతుంది, విద్యార్థులలో విషయావగాహన కూడా ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర పర్యటనలలో గల సోపానాలు ఎన్ని? ఫస్ట్ వన్ 2, సెకండ్ వన్ 3, third one 4, fourth one 5. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, 4. క్షేత్ర పర్యటనలలో గల సోపానాలు 4 అండి. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని ప్రదేశాలను క్రమశిక్షణతో సమన్వయంతో సందర్శించేలా ఉపాధ్యాయుడు చూడడం అనేది క్షేత్ర పర్యటనలలో ఏ సోపానము? ఫస్ట్ వన్ ప్రణాళిక రచన, సెకండ్ వన్ సంసిద్ధత, థర్డ్ వన్ నిర్వహణ, ఫోర్త్ వన్ మూల్యాంకనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, నిర్వహణ. అన్ని ప్రదేశాలను క్రమశిక్షణతో సమన్వయంతో సందర్శించేలా ఉపాధ్యాయుడు చూడడం అనేది క్షేత్ర పర్యటనలలోని నిర్వహణ అనే సోపానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో క్షేత్ర పర్యటనకు సంబంధించి సరికానిది ఏది? ఫస్ట్ వన్ విద్యార్థులలో ఆసక్తి, ఆనందము, ఉత్సాహము కలిగిస్తాయి. సెకండ్ వన్ విద్యార్థులలో సామూహిక సహకార ప్రజాస్వామ్య భావనలను కలిగించుట. థర్డ్ వన్ విద్యార్థులలో సమాచార సేకరణ, వ్యాఖ్యాన నైపుణ్యాలు కలిగిస్తాయి. ఫోర్త్ వన్ క్షేత్ర పర్యటనలో వీలైనంత ఎక్కువ మంది విద్యార్థులను తీసుకువెళ్ళాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is right answer. క్షేత్ర పర్యటనలో వీలైనంత ఎక్కువ మంది విద్యార్థులను తీసుకువెళ్ళాలి అనేది కాదు, సరి కానిది. మరి సరైనవి ఏంటేంటి? విద్యార్థులలో ఆసక్తి, ఆనందము, ఉత్సాహము కలిగిస్తాయి. అలాగే విద్యార్థులలో సామూహిక సహకార ప్రజాస్వామ్య భావనలను కలిగిస్తాయి. అలాగే విద్యార్థులలో సమాచార సేకరణ, వ్యాఖ్యాన నైపుణ్యాలు కూడా కలిగిస్తాయి క్షేత్ర పర్యటనలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సమాజ నిర్మాణము, ప్రక్రియ, సమాజంలో జరిగే పరస్పర చర్యలు మొదలైన అంశాలకు సంబంధించి సంపూర్ణ అవగాహనను అందించేవి. ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ సర్వేలు, థర్డ్ వన్ ప్రయోగాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే అకాడమీ టెక్స్ట్ PDFs అయినా, అలాగే బిట్స్ PDFs అయినా, నెక్స్ట్ ఇంకా ఎటువంటి బిట్ బ్యాంక్స్ PDFs అయినా, ఇలా అన్ని రకాల PDFs కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ మీకు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి కనిపిస్తే రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. ఓకేనా? ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Second one is the right answer. సర్వేలు. సమాజ నిర్మాణము, ప్రక్రియ, సమాజంలో జరిగే పరస్పర చర్యలు మొదలైన అంశాలకు సంబంధించి సంపూర్ణ అవగాహనను అందించేవి సర్వేలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక సమస్యలను గురించి తెలుసుకొని విద్యార్థులను బాధ్యతాయుతమైన పౌరునిగా తయారు చేసేవి. ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ సర్వేలు, థర్డ్ వన్ ప్రయోగాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. సర్వేలు. సామాజిక సమస్యలను గురించి తెలుసుకొని విద్యార్థులను బాధ్యతాయుతమైన పౌరునిగా తయారు చేసేవి కూడా సర్వేలు అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ ఆసుపత్రి వ్యవస్థల నిర్మాణం, అవి ఎదుర్కొంటున్న సమస్యలు మరియు వాటి పరిష్కార మార్గాల అన్వేషణకు తోడ్పడినవి ఏవి? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ సర్వేలు, థర్డ్ వన్ ప్రయోగాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. సర్వేలు. ప్రభుత్వ ఆసుపత్రి వ్యవస్థల నిర్మాణము, అవి ఎదుర్కొంటున్న సమస్యలు మరియు వాటి పరిష్కార మార్గాల అన్వేషణకు తోడ్పడినవి సర్వేలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక నైపుణ్యాలైన సమాచార సేకరణ, కూర్పు, అన్వయము, మూల్యాంకనము మొదలైనవి పెంపొందించగల సాధనం ఏంటి? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ సర్వేలు, థర్డ్ వన్ ప్రయోగాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. క్వశ్చన్ చూసుకోండి.
Answer second one is right answer, సర్వేలు అండి. ప్రాథమిక నైపుణ్యాలు అయిన సమాచార సేకరణ, కూర్పు, అన్వయము, మూల్యాంకనము మొదలైనవి పెంపొందించగల సాధనం వచ్చేసరికి సర్వేలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రశ్నించడంకి చెందనిది ఏది? ఫస్ట్ వన్ ప్రశ్నించడం ఒక యుక్తి లేదా ఉపాయము, సెకండ్ వన్ బోధనలో ఒక కళ, థర్డ్ వన్ బోధనలో ఒక అంతర్భాగము, ఫోర్త్ వన్ ప్రశ్నించడం ఉపాధ్యాయునికి మాత్రమే చెందినది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer. ప్రశ్నించడం అనేది ఉపాధ్యాయునికి మాత్రమే చెందినది అనేది చందనిది, ప్రశ్నించడానికి చందనిది. మరి ప్రశ్నించడానికి చెందినవి ఏంటేంటి? ప్రశ్నించడం అనేది ఒక యుక్తి లేదా ఒక ఉపాయము, అలాగే బోధనలో ప్రశ్నించడం అనేది ఒక కళ, అలాగే బోధనలో ప్రశ్నించడం అనేది ఒక అంతర్భాగము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఏ నైపుణ్యం ఉపాధ్యాయునికి యుద్ధంలో సైనికుని చేతిలో ఉండే ఆయుధంగా వర్ణించవచ్చు? ఫస్ట్ వన్ అభివ్యంజన నైపుణ్యం, సెకండ్ వన్ ప్రశ్నించే నైపుణ్యం, థర్డ్ వన్ చిత్రలేఖన నైపుణ్యం, ఫోర్త్ వన్ నల్లబల్ల ఉపయోగించే నైపుణ్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is right answer, ప్రశ్నించే నైపుణ్యం అండి. ఈ ప్రశ్నించే నైపుణ్యం అనేది ఉపాధ్యాయునికి యుద్ధంలో సైనికుని చేతిలో ఉండే ఆయుధంగా వర్ణించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి యొక్క సాంఘిక మానసిక భాషాభివృద్ధికి సూచికగా ఉండే నైపుణ్యం ఏది? ఫస్ట్ వన్ అభివ్యంజన నైపుణ్యం, సెకండ్ వన్ ప్రశ్నించే నైపుణ్యం, థర్డ్ వన్ చిత్రలేఖన నైపుణ్యం, ఫోర్త్ వన్ నల్లబల్ల ఉపయోగించే నైపుణ్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్లో చాలా క్లాసెస్ చేశాను, అలాగే క్విక్ రివిజన్ క్లాసెస్ చేశాను, బిట్స్ వీడియోస్ చేశాను, మోడల్ పేపర్స్ చేశాను, ప్రీవియస్ పేపర్స్ చేశాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నాను. వాటి లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి 1500 bits videos, 1000 bits videos, 400 bits videos, 200 bits videos ఇలా అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ కూడా ఒకసారి చూసేయండి, మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. ఆన్సర్ కామెంట్ చేస్తారా? Second one is the right answer, ప్రశ్నించే నైపుణ్యం. విద్యార్థి యొక్క సాంఘిక మానసిక భాషాభివృద్ధికి సూచికగా ఉండే నైపుణ్యం ప్రశ్నించే నైపుణ్యం అండి. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఉపాధ్యాయులు విద్యార్థులను అడిగే ప్రశ్నలు ఏవి? ఫస్ట్ వన్ నియత ప్రశ్నలు, సెకండ్ వన్ అనియత ప్రశ్నలు, థర్డ్ వన్ సహజ ప్రశ్నలు, ఫోర్త్ వన్ 2 and 3. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is right answer, నియత ప్రశ్నలు. సాధారణంగా ఉపాధ్యాయులు విద్యార్థులను అడిగే ప్రశ్నలు నియత ప్రశ్నలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఇది చెప్పేస్తాం ఆల్రెడీ. 23rd question చూసుకోండి. ఏదైనా ఒక తెలియని విషయాన్ని కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి విద్యార్థి ఉపాధ్యాయుడిని అడిగే ప్రశ్నలు ఏవి? ఫస్ట్ వన్ నియత ప్రశ్నలు, సెకండ్ వన్ అనియత ప్రశ్నలు, థర్డ్ వన్ సహజ ప్రశ్నలు, ఫోర్త్ వన్ 2 అండ్ 3. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. 2 అండ్ 3 అండి. ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్. ఏదైనా ఒక తెలియని విషయాన్ని కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి విద్యార్థి ఉపాధ్యాయుడిని అడిగే ప్రశ్నలు అనియత ప్రశ్నలు, అలాగే సహజ ప్రశ్నలు. అనియత ప్రశ్నలు, సహజ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, పాఠాన్ని బోధించే ముందు విద్యార్థులను ఉపాధ్యాయుడు ప్రేరణకు గురి చేయుట అడిగే ప్రశ్నలు ఏవి? ఫస్ట్ వన్ ప్రారంభ ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునర్విమర్శ ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is right answer, ప్రారంభ ప్రశ్నలు. పాఠాన్ని బోధించే ముందు విద్యార్థులను ఉపాధ్యాయుడు ప్రేరణకు గురి చేయుటకు అడిగే ప్రశ్నలు ప్రారంభ ప్రశ్నలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థికి స్వాతంత్రోద్యమ చరిత్ర బోధించే ముందు స్వేచ్ఛ, బానిసత్వము భావనల పట్ల విద్యార్థి పూర్వజ్ఞాన పరిశీలనకు తోడ్పడే ప్రశ్నలు. ఫస్ట్ వన్ ప్రారంభ ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునర్విమర్శ ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ప్రారంభ ప్రశ్నలు. విద్యార్థికి స్వాతంత్రోద్యమ చరిత్ర బోధించే ముందు స్వేచ్ఛ, బానిసత్వం భావనల పట్ల విద్యార్థి పూర్వజ్ఞాన పరిశీలనకు తోడ్పడే ప్రశ్నలు ప్రారంభ ప్రశ్నలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏవి పాఠానికి వెన్నెముక లాంటివి? ఫస్ట్ వన్ ప్రారంభ ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునర్విమర్శ ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. ఏవి పాఠానికి వెన్నెముక లాంటివి అంటే పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త కోణంలో పాత అంశాలను చూడడానికి కొత్త అంశాల సామాన్యీకరణ విధానంలో ఇవి ఉపకరిస్తాయి. ఫస్ట్ వన్ ప్రారంభ ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునర్విమర్శ ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is right answer, పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. కొత్త కోణంలో పాత అంశాలను చూడడానికి కొత్త అంశాల సామాన్యీకరణ విధానంలో పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు ఉపకరిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి విద్యార్థులలో ఒక ప్రత్యేకమైన అంశం పైన ఆలోచింపజేస్తాయి. ఏంటవి? ఫస్ట్ వన్ ప్రారంభ ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునర్విమర్శ ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా అవసరం అండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకు వెళ్ళలేను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు అండి. ఒక విద్యార్థుల్లో ఒక ప్రత్యేకమైన అంశం పైన ఆలోచింపజేసే ప్రశ్నలు పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పునర్విమర్శ ప్రశ్నలకు చెందనిది ఏది? ఫస్ట్ వన్ పాఠ్యాంశ బోధన ముందు అడిగే ప్రశ్నలు, సెకండ్ వన్ బోధనలో జయాపజయాలను తెలుసుకోవచ్చు, థర్డ్ వన్ విద్యార్థి ఎంతవరకు నేర్చుకున్నాడో తెలిపేది, అలాగే ఫోర్త్ వన్ బోధన లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుపుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, పాఠ్యాంశ బోధన ముందు అడిగే ప్రశ్నలు. పునర్విమర్శ ప్రశ్నలకు చెందనిది పాఠ్యాంశ బోధన ముందు అడిగే ప్రశ్నలు. మరి చెందినవి ఏంటేంటి? బోధనలో జయాపజయాలను తెలుసుకోవచ్చు పునర్విమర్శ ప్రశ్నలకు సంబంధించి, అలాగే విద్యార్థి ఎంతవరకు నేర్చుకున్నాడో తెలిపే ప్రశ్నలు పునర్విమర్శ ప్రశ్నలు, బోధనా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలిపేవి కూడా పునర్విమర్శ ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పాఠ్యాభివృద్ధి ప్రశ్నలకు చెందనిది ఏది? ఫస్ట్ వన్ బోధనలో ఉన్న జయాపజయాలను తెలుపును, సెకండ్ వన్ పాఠం ఉపాధ్యాయుడు వివరిస్తూ ఉన్న సన్నివేశంలో ఉపయోగిస్తాడు, థర్డ్ వన్ విద్యార్థులలో విమర్శనాత్మకంగా విశ్లేషణాత్మకంగా ఆలోచించేలా చేస్తాడు, ఫోర్త్ వన్ విద్యార్థులను విభిన్నంగా తార్కికంగా ఆలోచింపచేయుటకు తోడ్పడుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is right answer. చెందనిది బోధనలో ఉన్న జయాపజయాలను తెలపడం అనేది. అలాగే ఆ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలకు చెందినవి ఏంటేంటి? పాఠం ఉపాధ్యాయుడు వివరిస్తూ ఉన్న సన్నివేశంలో ఉపయోగిస్తాడు. పాఠం ఉపాధ్యాయుడు వివరిస్తూ ఉన్న సన్నివేశంలో ఉపయోగిస్తాడు ఈ యొక్క పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. అలాగే విద్యార్థులలో విమర్శనాత్మకంగా విశ్లేషణాత్మకంగా ఆలోచించేలా చేస్తాయి. విద్యార్థులను విభిన్నంగా తార్కికంగా ఆలోచింపచేయడానికి కూడా ఈ యొక్క పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు తోడ్పడతాయి. నెక్స్ట్ సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.